సార్వత్రిక ఎన్నికల్లో కూటమి గెలుపుకి మాదిగ దండోరా పనిచేస్తుందని వ్యవస్థాపక అధ్యక్షులు పొన్నెకంటి రమేష్ మాదిగ తెలిపారు. ఈ మేరకు గుంటూరులోని అంబేద్కర్ భవన్ లో ఆయన మీడియాతో మాట్లాడారు. కూటమి అభ్యర్థుల గెలుపు కోసం విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నామని చెప్పారు. ఎస్సీ వర్గీకరణ అభివృద్ధి మనుగడ సాధించాలంటే టీడీపీ అధికారంలోకి రావాలని తెలిపారు. రాజకీయ సామాజిక న్యాయంతో పాటు రద్దయిన సంక్షేమ పథకాలను కొనసాగించాలంటే చంద్రబాబు ద్వారానే సాధ్యమని ఆయన స్పష్టం చేశారు. ఈ సమావేశంలో మాదిగ దండోరా నాయకులు ఎడపల్లి అనిల్ కుమార్, కాకర్లమూడి రమేష్ మాదిగ, అశోకు, వినోదు తదితరులు పాల్గొన్నారు.
రాజశేఖర రెడ్డి గారి టైంలోనే వర్గీకరణ కొట్టేయబడింది. అతని కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా వర్గీకరణ అనేది, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అనేది రాజ్యాంగానికి విరుద్ధం అని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కన ఎస్సీ రిజర్వేషన్ల విషయంలో మాదిగా ఉపకులాలను మోసం చేస్తూ, అదేవిధంగా ఇంకో పక్కన దళిత సమాజం మొత్తాన్ని కూడా దళిత పథకాలు మొత్తం తీసివేసి, దళిత పథకాలు మొత్తం రద్దు చేసి, ఈ రాష్ట్రంలో దళితులకు తిరగడానికి బతకడానికి ఈ లేకుండా మాట్లాడే హక్కు లేకుండా చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన కానించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన కానించి, సుధాకర్ గారి దగ్గర నుంచి చూసుకుంటే సుబ్రహ్మణ్యం గారి దగ్గర డోర్ డెలివరీ, మనిషిని చంపి డోర్ డెలివరీ చేసే దాకా ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలోనే జరిగినాయి. ఒక పక్కన గుండు కొట్టిస్తాడు, ఒక పక్కన మాస్క్ అడిగినందుకు రాజకీయ హత్య చేస్తాడు, ఒక పక్కన సుబ్రహ్మణ్యం అనే యువకుడు అందంగా మంచిగా ఉన్నాడని చెప్పి అతన్ని కూడా ఓర్చుకోలేని వ్యక్తులు చంపేసి ఇంటికి తీసుకెళ్లి డోర్ డెలివరీ ఇచ్చే ధైర్యం వచ్చిందంటే అటువంటి వ్యక్తులను జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టుకొని తిరుగుతూ మా దళిత సమాజానికి, మాది సమాజ వర్గానికి ఏం సందేశం ఇస్తున్నారని కూడా నేను అడుగుతున్నాను. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం, జనసేన, ఎన్డీఏ కూటమి.